అండర్-19 ప్రపంచ కప్ 2026లో రెండవ సెమీఫైనల్లో భారత్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య మ్యాచ్ జరిగింది.
Taste Daily. Taste the Daily.
ఈ మ్యాచ్లో గెలిచిన టీమిండియా ఫైనల్కు చేరుకుంది. 7 వికెట్ల తేడాతో ఆఫ్ఘనిస్తాన్పై గెలిచింది. టీమిండియా అండర్-19 ప్రపంచ కప్లో 10వ ఫైనల్ను ఆడనుంది. 311 పరుగుల లక్ష్యాన్ని మెన్ ఇన్ బ్లూ 41.1 ఓవర్లోనే సులభంగా ఛేదించారు. ఓపెనర్, హైదరాబాద్ కుర్రాడు ఆరోన్ జార్జ్ జట్టు తరపున పెద్ద ఇన్నింగ్స్ ఆడాడు. 104 బంతుల్లో 15 ఫోర్లు, 2 సిక్సర్లు కొట్టి 115 పరుగులు చేశాడు. అండర్-19 ప్రపంచ కప్ చరిత్రలో ఇదే అత్యధిక చేజింగ్. గతంలో 2006లో ఐర్లాండ్పై న్యూజిలాండ్ 305 పరుగుల చేజింగ్ చేసింది. ఇప్పుడు భారత్ ఈ ప్రపంచ రికార్డును బద్దలు కొట్టి ఫైనల్కు చేరుకుంది. మొదట బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ 50 ఓవర్లలో 4 వికెట్లు కోల్పోయి 310 పరుగులు చేసింది. భారత బౌలర్లు దీపేష్ దేవేంద్రన్, కనిష్క్ చౌహాన్ తలా 2 వికెట్లు పడగొట్టారు. లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో భారత్ కేవలం 41.1 ఓవర్లోనే 3 వికెట్లు కోల్పోయి విజయం సాధించింది. ఆరోన్ జార్జ్ సెంచరీ సాధించి జట్టు తరపున అత్యధిక స్కోర్ సాధించాడు. వైభవ్ సూర్యవంశీ, కెప్టెన్ ఆయుష్ మాత్రే కూడా అర్ధ సెంచరీలు సాధించారు. ఇక ఫైనల్ మ్యాచ్ ఇంగ్లాండ్తో జరగనుంది.
Taste Daily. Taste the Daily.